లలో ప్రపంచ నలుమూలల నుండి దేశాధ్యక్షులు, ప్రధానులు, గొప్ప పలుకుబడి ఉన్నవారు, ధనవంతులు, ఐశ్వర్యవంతులు, ప్రతి ఒక్కరూ ప్రతి దేశం నుండి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారంటే బెత్లెహేం అనే ఒక చిన్న గ్రామానికి వెళుతున్నారు. హల్లెలూయా చెప్పండి గట్టిగా. యేసు ప్రభు వారు పుట్టకముందు దానికి ఏమీ గుర్తింపు లేదు. యేసు ప్రభు పుట్టిన తర్వాత దానికి ప్రపంచ ఖ్యాతి వచ్చింది. ప్రియులారా, ఒక మాట మీతో చెప్తాను. ఈ రాత్రి ఇక్కడ కూర్చున్న వారిలో యేసు ప్రభు గనక నిజంగా మీలో ఉంటే మీలో ఉన్న దారిద్ర్యం పోద్ది, మీలో ఉన్న పాపపు చీకటి పోద్ది, మీలో ఉన్నటువంటి ప్రతి నిరాశ, నిస్పృహ సమస్తము కూడా పోయి సమస్తము కూడా నూతనమవుతాయి.